అండ్ ఇలాంటి బంగ్లాదేశ్ గురించి మీరు కూడా వాయిస్ రైజ్ చేయండి అనేసి ఎవరన్నా కామెంట్స్ చేశారనుకోండి, అవతల లెఫ్ట్ వాళ్ళని లేకినా కొడుకులు అంటారు కొంతమంది. ఇలాంటి వాళ్ళ కోసమే మేము మాట్లాడతాం. అలాగే అగేన్స్ట్గానే వాళ్ళు ఏదైతే నేరేటివ్ని బిల్డ్ చేస్తున్నారో భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలి అనేసి, భారతదేశం నుంచి జమ్మూ కాశ్మీర్ని విడగొట్టేసి స్వతంత్ర జమ్మూ కాశ్మీర్గా ఇచ్చేయాలి అనేసి, స్వతంత్ర జమ్మూ కాశ్మీర్గా ఇచ్చేయాలనేసి ఎంతోమంది స్టూడెంట్స్ ప్రకాష్ రాజ్ అనేసి చెత్త నా కొడుకులు కూడా సో దీనికి సపోర్ట్ చేస్తున్నారు. తుకుడే తుకుడే గ్యాంగ్లతో కలిసి నడుస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళకి అగేన్స్ట్గా మేము మాట్లాడితే మమ్మల్ని మన తోటి హిందువులే మళ్ళీ సో వీళ్ళు ఏదో ఆశించి ఇవన్నీ చేస్తున్నారు, లేకపోతే బీజేపీకి కోవర్ట్ వీళ్ళు అనేసి ఇలాంటి మాటలు వింటున్నాం. అయినా కూడా ఒక జర్నలిస్ట్గా నేను ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను అంటే నా ఏదైతే మీడియా ఇండస్ట్రీ ఉందో సో దాన్ని అంతా విడిచిపెట్టేసి హిందువుల గురించి, లేకపోతే ఎవరైతే నార్మల్ పీపుల్ ఉంటారో వాళ్ళ గురించి, మన భారతదేశంలో జరిగే అన్యాయాలపైన మాత్రమే మేము గళం విప్పుతున్నాము అంటే అంత ఆషామాషి కాదు. సోషల్ మీడియా వారియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక యూనిటీగా రావాలి. సో మనం యూనిటీగా ఉంటేనే ఈరోజు ఏదైనా సాధించవచ్చు. కొంతమంది లేకినా కొడుకులు వచ్చేసి భారతదేశానికి అగేన్స్ట్గా, హిందూ ధర్మానికి అగేన్స్ట్గా, హిందువుల మధ్యలో చీలికలు తెచ్చే విధంగా లేకినా కొడుకులు, నేను లేకినా కొడుకులు అనేసి ఎందుకు యూజ్ చేస్తున్నానంటే నా బంగ్లాదేశ్ సోదర సోదరిమణుల గురించి అలా లేకినా కొడుకులు అనేసి యూజ్ చేసిండు కాబట్టి ఈరోజు నేను లేకినా కొడుకులు అనేసి వాడికే యూజ్ చేస్తున్నాను. ఇలాంటి ఫాల్తూ వాళ్ళు మన పక్కనే ఉన్నారు. సో వాళ్ళకి సపోర్ట్ చేసే కొంతమంది గులాంగిరి చేస్తూ, అంటే ఇంతకుముందు ఎలా అయితే బ్రిటిషర్ల కాళ్ళ దగ్గర గులాంగిరి చేసిండ్రో మన వాళ్ళు కొంతమంది.